హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? రండి, ఈరోజు మనం నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన నరసింహకొండకు వెళ్దాం. ఇది నెల్లూరు నుంచి 20 కిలోమీటర్స్ వస్తుంది దూరము. నెల్లూరు నుంచి వెళ్ళాలి. ఇది నెల్లూరు నుంచి జొన్నవాడ వెళ్ళే రూట్లో తగులుతుంది. చూడండి, చాలా ప్రసిద్ధి అండి. ఇక్కడ నెల్లూరులో చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈరోజు మా వాడికి స్కూల్ లేదు కదా, అందుకని చెప్పి మేము ఇలా బయటకు వచ్చాము. నేను, మా ఆయన, నా కొడుకు ముగ్గురం వచ్చామండి. చాలా బాగుందండి టెంపుల్. నేను కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావటం. మా ఆయన చాలా సార్లు వెళ్ళాడంట. నేను, నా కొడుకు మాత్రం ఇదే ఫస్ట్ టైం రావటం. చాలా బాగుంది. ఈ క్లైమేట్ కూడా చాలా బాగుంది అక్కడ. చూడండి, అందరు ఛానల్ చూసి వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.